హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ అనే చెప్పొచ్చు. అదేంటో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చెప్తాను కూడాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అక్కడ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. యాక్చువల్గా పిల్లలకి సాయంత్రం ఆకలిస్తుంటే ఏం చేద్దాం, ఆనియన్ పకోడీ వద్దంట, ఆలు చేయమంటే దీవెన్ బాబు ఆలుగడ్డ ఇంట్లో లేదు, ఊరెళ్ళి వచ్చిన తర్వాత కొన్నే తీసుకొచ్చా అని చెప్పాను కదా కూరగాయలు. మళ్ళీ ఒకవేళ వెళ్తే దీపాలకు వెళ్ళాల్సి ఉంటుంది, మళ్ళీ పాడైపోతేమో ఫ్రిడ్జ్ ఆ రోజు అలా అయిన కాడ నుంచి. అంటే ఫుల్ వీడియో చూడని వాళ్ళు ఉంటే మాపల్ల వంట ఛానల్లో ఉంటే చూడండి. అందుకని భయం వేసి ఇంకేం ఎక్కువ తక్కువ అయితే తీసుకురాలేదు. సొరకాయ ఉంటే సొరకాయ తోటి సేమ్ ఆలులాగానే బజ్జీ చేద్దామని ట్రై చేశాను. మెయిన్ దీనికి ఏంటంటే సొరకాయ కొంచెం సన్నగా ఉండాలి, లావుగా కాకుండా. సేమ్ ఆలు పీస్ అంత సైజు వచ్చేంత వరకు సన్నగా పొడవుగా ఉంటే సరిపోతుంది. దానికోసం ఈరోజు నేను సొరకాయ తీసుకున్నాను, బజ్జీ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక కప్పు శనగపిండి, టేస్ట్ సరిపడా సాల్ట్, లైట్గా ఒక చిటికెడంత పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారంగా ఉంటేనేమో ఎక్కువ కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, లేదంటే ఫుల్ స్పూన్ వేసేయండి. తర్వాత కొంచెం వాము నలిచేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు. డీప్ ఫ్రై అలాగే శనగపిండి కాబట్టి కొంచెం డైజెషన్ ఈజీగా అవుతుంది పిల్లలకి, కడుపు నొప్పి రాకుండా ఉంటుంది కాబట్టి. చిటికెడు వంట సోడా వేసుకోండి, సోడా ఉప్పు. ఇదంతా ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ బబుల్స్ ఏమీ లేకుండా, ఉండలు లేకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ సేమ్ మనకు బజ్జీల పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకోవాలి. అంటే మన వీడియోలో చూపిస్తాను చూడండి. ముందే ఎక్కువ వాటర్ వేసేస్తే పల్చగా అయిపోతుంది, ఉండలు ఉండలుగా చాలా టైం పడుతుంది అనమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ మనము అది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలాంటి మనకి బన్ విస్కర్స్ ఉంటాయి కదా, దాంతోనైనా విస్కర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు, ఎలాగైనా మిక్స్ చేసుకోండి. విస్కర్ ఏంటంటే మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. చెయ్యి అయితే ఇంకా బెస్ట్. కాకపోతే కొంచెమే పిండి కదా నేను తీసుకుంది, అప్పటికప్పుడు స్నాక్స్ కోసం అనేసి కొంచెం ఒక కప్పు పిండి మాత్రమే తీసుకున్నాను. శనగపిండి ఒకవేళ బరుసుగా ఉంటే కనుక జల్లించి వేసుకోవాలి, సరిగ్గా రావు బరుసుగా ఉంటే. శనగ అంటే కొంచెం రఫ్గా ఉన్న పిండి అయితే కొంచెం బజ్జీ కానీ పకోడీ కానీ బాగుండదు, మెత్తగా ఉంటేనే బాగా వస్తాయి. మనకి ఏ పిండి అయినా సరే ఏ రెసిపీ చేసినా పిండి కరెక్ట్గా ఉండాలి. అంటే వంట చేసేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఆయిల్, ఫ్లేమ్, మనం మంట అంటే ఎలా పెట్టాము, మీడియమా స్లిమ్మా సారీ సిమ్మా హై ఫ్లేమ్లో అనేది చూసుకోవాలి. మెయిన్గా పిండి కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలన్నమాట. అందులో వేసే స్పైసెస్ కూడా ముఖ్యమే. ప్రతి ఒక్కటి కూడా మెయిన్గా చేసే ఇంట్రెస్టు మంచిగా మనం ప్రేమతో చేసి పెడితేనే అది బాగా కుదురుతుందని నేను అనుకుంటాను. మెయిన్గా ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇలాగ మొత్తానికైతే బాగా మిక్స్ చేసేసాను. చూసారా, ఇలా అయిపోయింది. నేను ప్రాసెస్ మొత్తం ఏమీ స్టార్ట్ చేయకుండానే పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే శనగపిండిలో కొంచెం సోడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసాం కాబట్టి పిండి అనేది మనకి ఫెర్మెంటేషన్ బాగా అవుతుంది అనమాట. ఒక 10 to 15 minutes rest ఇవ్వాలి దానికి, అప్పుడే బాగా వస్తాయి బజ్జీ కానీ ఏదైనా సరే. ఇలాగనమాట. ఫస్ట్ మీరు ఎప్పుడు బజ్జీ చేసినా, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ చేసినా చూడండి, ఫస్ట్ వాయి రెండో వాయి కంటే తర్వాత తర్వాత వేసే కొద్దీ పిండి అయిపోయే కొద్దీ చాలా బాగా వస్తాయి. ఎందుకంటే పిండి కొంచెం అది రెస్ట్ దొరుకుతూ ఉంటుంది కాబట్టి కొంచెం టైం ఎక్కువ అయ్యే కొద్దీ పిండి బాగా అవుతుంది. అందుకే నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో ఏదైనా చేసినప్పుడు పిండి ముందు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అప్పుడు పిండి కొంచెం బాగా నానుతుంది, మంచిగా వస్తుంది అనేసి రెసిపీ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఆ తర్వాత సగం సొరకాయ అంటే నేను చివరికి కట్ చేశాను. అంటే స్టార్టింగ్ మనకి సొరకాయ కాచిన ముచ్చిక ఉంటుంది కదా, అటు సైడ్ కట్ చేశాను అనమాట. ఇంకా సన్నగా ఉందనేసి సరిపోతుంది మనకి, స్లైసుల్లా కట్ చేసిన సేమ్ ఆలు అంత సైజు ఉంటుందని. తిన్న తర్వాత చూడాలి వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంది అనేది. చాలా బాగా నచ్చింది పిల్లలకి. అసలు సొరకాయతో చేసా అనేదే తెలియదు వాళ్ళకి. అందులోనూ లేతగా ఉంది, చిన్నగా ఉంది కాబట్టి ఇంకా బాగా వచ్చాయి. దానిపైన మనకి ఆ పొట్టంతా పీల్ చేసేసుకొని నీట్గా అంతా ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని చాక్ తోటి స్లైస్లా కట్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండొద్దు, మరీ పలచగానే ఉండొద్దు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. నేనైతే మొత్తం ఈ సొరకాయ పీసెస్ అన్నీ చేశాను. అన్నీ టకా టకా అయిపోయాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చిన్నపిల్లలైతే టమాటో కచప్తో తినొచ్చు, పెద్దవాళ్ళు అయితే కనుక ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుంది. నేను ఆనియన్సే కట్ చేసి చేశాను, చూసారు కదా మీరు వీడియోలో స్టార్టింగ్లో. ఈ విధంగా స్లైస్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు సొరకాయతో చేసామనేదే ఎవరు గుర్తుపట్టలేరు అనమాట తినే మనం చెప్పే అంతవరకు కూడాను. ఆలు తినని వాళ్ళు ఉంటే కనుక, లేదంటే టైంకి లేకపోతే కనుక మ్యాక్సిమం ఆలు అందరిలో ఉంటుంది, సొరకాయే ఉండదు. కాకపోతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎవరికైనా ట్రై చేయాలి అనిపిస్తే చెయ్యొచ్చు, బాగుంది. మా వాళ్ళకైతే అందరికి బాగా నచ్చాయి. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట రెసిపీ కూడాను. అన్నీ మనకి ఈవెన్గా మిక్స్ చేసి సరిపోయాయి అనమాట. టేస్ట్ కానీ అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సొరకాయ కట్ చేసుకునే ముందు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేశాను. ముందే పెట్టొద్దు, ఎక్కువ హీట్ ఉన్నా కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది అనమాట మనం బాగా వేడి వేడి దాంట్లో వేసిన. ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ ఒక డ్రాప్ అలాగే వేసేసుకొని చూసుకుంటే అది వేయంగానే వెంటనే మనకి పైకి వచ్చేసింది అంటే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. సేమ్ ఆలు బజ్జీ ఎలా చేస్తామో అలాగే సొరకాయ కూడా తీసుకొని పిండిలో రెండు వైపులా డిప్ చేసి మనకి తోకలేమీ రాకుండా నీట్గా కొంచెం గిన్నెకి అది రాసేసుకొని అంచుకి తోకలు రాకుండా వేసేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలాగని చప్పగా ఉండొద్దు, నూనె పీల్చేస్తుంది, అంటే వేడి తక్కువగా ఉండొద్దు.
ఇప్పుడు గిన్నెలోకి ఒక్కొక్క సొరకాయ పీస్ స్లైస్ తీసుకొని ఇలా రెండు వైపులా లేదంటే మునిగేంత వరకు తీసుకున్న తర్వాత కొంచెం చేతితోటి గిన్నెకి ఇలా అంచుకి ఇలా రాసేసి డైరెక్ట్గా ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే చిన్నగా. మొత్తం దగ్గర దగ్గరగా వేయకుండా మనం తీసుకున్న ఆయిల్ ఎంతైతే ఉందో ఆయిల్కి సరిపడా మాత్రమే మనం బజ్జీలు అనేవి యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇంకా మిగిలిన పిండితో మొత్తం ప్రాసెస్ అంతా కూడాను ఇలాగే చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ ట్రై చేస్తే కనుక ఎవరైనా మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో అయినా సరే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా చాలామంది చిన్న చిన్న రెసిపీస్ కర్రీస్ కూడా ట్రై చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలామంది అయితే మీకు అంటే మీ వంట చూసి నేను వంట నేర్చుకున్నాను అని, పిండి వంటలు రాని వాళ్ళు కూడా అంటే భయం వేసే వాళ్ళు కూడా నేర్చుకున్నారనమాట. లడ్డు కానీ ఇంకా పల్లీ పట్టి కానీ ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మీ వల్లనే నేర్చుకున్నాం అనేసి. చాలా చాలా thank you so much అండి. మెయిన్ ఏంటంటే నేర్చుకోవడం కంటే మనం ఎప్పటికీ గుర్తుండేలాగా ప్రతిసారి వీడియో చూడాలంటే కష్టం కాబట్టి మనం ఏ ఏ రెసిపీ చేస్తున్నామో దానికి ఎలా ఏం యూజ్ చేయాలి, ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి అనేది మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. అంతే రెసిపీ ఎప్పుడైనా చేసేసుకోవచ్చు, ఎక్కడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి మెయిన్ ఆ రెసిపీ గుర్తుంటే కనుక అంతే. మనం వేసిన బజ్జీలన్నీ కరెక్ట్గా మంచిగా పొంగాయి అనమాట. మంచి షేప్ కూడా వచ్చింది, కరెక్ట్గా ఫ్రై అవుతున్నాయి. మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అప్పుడు తీసుకోవాలి. ఇంకా ఆయిల్లో నుంచి, ఆయిల్లో తీసిన వెంటనే మళ్ళీ వెంటనే ఇంకో బ్యాచ్ వేయకూడదు. కొంచెం ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఎప్పుడైనా వెంట వెంటనే వేసేస్తుంటే అంటే ఫస్ట్ మంచిగా వచ్చాయి తర్వాత ఎందుకు ఇలా వచ్చాయి అని డౌట్ వస్తుంది. కాసేపు ఆల్రెడీ ఇంతసేపు ఆయిల్లో మనకి ఫ్రై అయ్యి ఉంటాయి కదా, ఆయిల్ అనేది హీట్ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు ఏ రెసిపీ చెప్పినా సరే ఆయిల్కి తగ్గట్టుగానే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఉన్నప్పుడు, మామూలు హీట్ ఉన్నప్పుడు దాంట్లో మనం ఎక్కువ ఎక్కువ వేసేసామనుకో నిండుగా, ఆ హీట్ అనేది వాటికి సరిపోక రెసిపీ అనేది సరిపోదు. మధ్య మధ్యలో అలా చెక్ చేసుకోవాలన్నమాట. కాసేపు అలా ఉంచి మళ్ళీ కొంచెం హీట్ అయిన తర్వాత సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ ఎలా చేసామో ప్రాసెస్ అంతా కూడాను అలాగే చేసేసుకోవాలి. అప్పుడు మనకి ప్రతి బ్యాచ్ కూడా మనం చేసిన రెసిపీ అంతా ఒకేసారి ఒకేలాగా వస్తుంది అనమాట అంతా కూడాను. అంతే, సేమ్ అలాగే వేసేసుకోవడం. ఇంకా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది ఖచ్చితంగా. ఇంతటితోటి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. దీంట్లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసి ఉన్నాము, వాయిస్తోనే ఉంటుంది అది, మా వారి ఎక్స్ప్రెషన్స్ అన్నీ, మా దీవెన్ బాబు దీవెన తిన్నవన్నీ కూడాను చాలా బాగా వచ్చింది.
అలాగే దీవెన ఆనంద్ కలిసి చేసిన కోవెలో దీపంలో సాంగ్ కూడా నిన్న ఈవినింగ్ లిరికల్ వీడియో అయితే రిలీజ్ అయిపోయింది. చాలా బాగా ఆదరించారు. వన్ డేలోనే మనకి 1 lakh reach అయ్యామన్నమాట, దాటిపోయింది కూడాను. షార్ట్ వీడియోస్ కూడా వైడి టీవీలో, వైడి టీవీ ట్రెండింగ్లో, యోధా ఛానల్లో, ప్రణయ మ్యూజిక్లో, మాపల్లె వంట, దీవెన ఛానల్లో, జబర్దస్త్ దీవెన ఛానల్లో, దీవెన అఫీషియల్ ఛానల్లో కూడా షార్ట్ వీడియోస్ అంటే లొకేషన్స్ అన్నీ కూడాను అన్నీ అప్లోడ్ చేస్తున్నాము. చూడండి, చాలామంది చూశారు, మంచిగా సపోర్ట్ చేశారు. అంటే మనకి ఈ ఛానల్లో రెసిపీస్ మాత్రమే ఉంటాయి కాబట్టి చాలామందికి తెలియకపోవచ్చు, అందుకే నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మాపల్లె వంట ఛానల్ అయితే ఆల్రెడీ షార్ట్స్ వస్తే చాలామందికి అవగాహన ఉంది. నేను అనుకునేది ఏంటంటే అంతా మనకి అన్ని ఛానల్లో అన్నయ్య వాళ్ళే మాయ కలిపి అందరూ ఒకటే సబ్స్క్రైబర్స్ కదా, అందుకే నేను ఎక్కువగా ప్రతిసారి దీంట్లో కుకింగ్ ఛానల్ అయితే చెప్పను, ఈసారి అయితే చెప్తున్నాను చూడండి. అలాగే యోధ రామారామ సాంగ్ కూడా రెండు వచ్చేసాయి, 1 million 1 million already cross అయిపోయింది. లిరికల్ వీడియో అయితే 20 మిలియన్స్ దాకా దాటిపోయింది అనమాట. ఇంకా ముందు ముందు వచ్చే సాంగ్స్ కూడా ఇలాగే ఎంకరేజ్ చేస్తారు.